ఆ ట్రబుల్ ఇబ్బంది మనకి ఎందుకు?
పోతుంది రెండో గేర్లో అది, దానికి 20 స్పీడ్ అని ఎత్తుకోవాలి కదా అది. కర్ణాటక వాళ్ళు బలు వచ్చింటారు చూడు ఇంటికి.
ఆడికి కర్ణాటక వాళ్ళే, నజన్కోట్లకు కూడా కర్ణాటక వాళ్ళే వీళ్ళు.
వాడు సెంటర్లో పోతున్నాడు.
సైడ్ పోమన్నా దింగు సైడ్ కాడ ఆటో దింగు.
తోలేకి రాలే అతనికి.
సైడ్ ఇచ్చినా పోలేము కదా సాయి, ఎక్కడో వాడిని ఓవర్టేక్ చేసుకుంటూ పోతాం. వాడు ఫాస్ట్గా వెళ్ళిపోతాం.
లేకుంటే మనం
ఇది రాళ్ళు పెట్టేది అన్ని చోట్ల ఉన్నాయి. ఇవి
3 ఫ్లోర్లు బిల్డింగ్ కడతారు, రాళ్ళు పెడితే 4.
పెట్టండి ఓ 10 ఫ్లోర్లు.
పిలుచుకో పిలుచుకో పిలుచుకో.
నిజంలో ఆ కన్నులతో చూడొద్దండి, మనమే భక్తిపూర్వకంగా రాండి.
వద్దు పో సైడ్ బయటికి ఇచ్చి కొట్టుకో.
వెనక్కి వచ్చాడు, తోలేకి రాలే, ఆపినాడు.
నేనే కారుందిరా లే,
వెనకల కారు ఉందంట,
ముందరుంది నా స్వామి.
ఎక్కిలేకపోతున్నాడు వాడు.
మంచోన్ని ఎక్కించుకొని వచ్చినారే.
ఆ రాయిని పెట్టండి పా, దిగి ఎవరన్నా
ఇంకే దొబ్బు పో ఇంకే.
దిగల్లా
బరువు ఉండే బండి ఎక్కలేదు.
ఈడ సైడ్ వీకే కదా బ్రో.
పోదాంలే.
అయ్యో అయ్యో అయ్యో,
సార్ కూడా పైకి అయితే పైకి పెట్టారు.
ఆడోళ్ళు ఫ్రెండ్స్, ఇప్పుడు బోయకొండ గంగమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా ఇది. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇది చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ, బోయకొండ గంగమ్మ టెంపుల్. ఇక్కడ పార్కింగ్ ఏరియా అంతా. ఇది టికెట్ మేము తీసుకోండేది దర్శనంది. దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్తున్నాం. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఒకసారి వచ్చి చూడండి ఎవరైనా ఫ్యామిలీతో. సూపర్ లొకేషన్, చాలా చాలా బాగుంది ఇక్కడ.
కార్లో సరిగా రాలేదేమో వెంకీకి.
ఎందుకు
బ్లూటూత్ కనెక్ట్ అయిందా? అది సౌండ్ వస్తుంది.
దిగి తీసుకుంటావు వెంకీ?
వద్దులే, ఇసిపెట్టి వెళ్ళిపోదామనే.
పేరు ఉంటుంది.
నీకు 20 రూపీస్ ఇస్తాం కాన్ఫామ్.
చేసుకునే చూడు ఎట్లుందంట, బాగుంటుంది. ముందు రోజు నైట్ వస్తారు.
మనం ఈడ వండుకోవాలా ఇంకా?
రాలే ముందర చూపిస్తా అన్ని రూమ్లో.
అయ్యా స్వామి, ఆ పై నుంచి వెళ్ళి మోసుకొని వస్తారు ఆటని.
కట్టి కట్టేసుకుంటారు
ఆ వద్దు ఎన్ని పోతుందే మనం కూర్చొని నడుతుంది, మనం పోయినదా
అట్లా రెడీగా ఉందా నాకు కింద.
ఎన్ని పోతా?
దున్నపోతు.
అదే కాదు, ఎన్ని పోతుంది?
ఏ అవి కూడానా తీసుకుంటే తీసే కదా.
తినే వాళ్ళు ఉండాలి కానీ
కాకపోతే మనం పోయినాడు కొట్టలేదా బ్రో? మనం కొడుకు వచ్చినాడు.
ఏంటి పడుతున్నారు అది?
అది మెడ సాగమీపుతారు.
పురుషోత్తం గాడే వేసా. తాడు కట్టింటారు కదా, ఒకడు ముందర వీక్తాడు.
మెడ ఇప్పుడు మెడ సాగదీసినప్పుడు
పురుషోత్తం గాడు మేక అంటారు
వీళ్ళే అని చెప్తాను.
వీళ్ళు ఎన్నుకోట్లు పిల్లలు.
మేకనేం నువ్వు నరకలేవా ప్రవీణ్?
ఆరుంగాలు కొరుకుతుంటారు. సాయి అయితే రేపు కొట్టాలి దాన్ని అదే దిక్కులే.
అది.
దాన్ని కొట్టాలి వెతికేది.